అయింది. అట్లా పట్టుకోవద్దు మమ్మీ, మంచిగా పట్టుకో, దానికి దెబ్బ తగులుతుంది.
మమ్మీ దీనికి ఇట్లా డ్యాన్స్ చేపిస్తా.
డాన్స్ చేపిస్తావా? చేపి, మంచిగా పట్టుకోవాలి మమ్మీ, వదిలేయొద్దు సరేనా? It mummy ఏది ఇంకో కోడి పాప ఏది? కిందకు పోయి చూస్తున్నావా? ఇటు వచ్చింది మమ్మీ, ఇటు వచ్చింది, ఇటు వచ్చింది. పట్టుకోకు, వదిలేసే మమ్మీ. ఇటా ఫ్రూటీ పట్టుకున్నావా?
పట్టుకున్నా.
చంపేసావే.
మమ్మీ పట్టి తింటుంది మమ్మీ.
ఏ తింటలే మమ్మీ, పట్టి తినట్లే ఇప్పుడు అది. వదిలేసే పాపం.
అలా మమ్మీ దగ్గర తీసుకోబోతు. ఇదే అలా మమ్మీ.
అది మమ్మీయా?
దా, దా, దిల్లే. ఈ. వాళ్ళ పట్టి.
మమ్మీ చూడు, ఏ ఫ్రూటీ ఎంత క్యూట్ ఉన్నావే నువ్వు.
మమ్మీ దానికి బంగారం చేయి కొట్టేస్తా.
ఏం చేస్తావు?
బంగారం చేయి.
బంగారం చే
ఇంకా బంగారం నీకే మిద్దరికి తెస్తా. మమ్మీ ఇది కూడా తెస్తా.
మెల్లగా పో, కింద పడతావు.
బంగారం నేను
మెల్లగా
ఇంకా బంగారం నీకే.
ఆడిపించుకో మమ్మీ, పాపం అవి బాధపడుతున్నాయి కదా.
మళ్ళీ దయ్యం వచ్చి అడుగుతారా?
నువ్వు వదిలేసి పోతే అది బాధపడుతుంది కోడి పాప. చేతులు నోట్లో పెట్టుకోవద్దని చెప్పిన, అవి పట్టుకొని చేతుల చేతులు నోట్లో పెట్టుకుంటారా? అవి ఉరుకుతున్నాయి మమ్మీ.